కిందికి పెట్టి చెబితే కింద పాతాళ లోకాలు ఉన్నాయట. కిందేమున్నాయి మన కింద? అక్కడ ఎవరుంటారు తెలుసా? పాపాత్ములు, పిశాచాలు, దయ్యాలు, రాక్షసులు ఉంటాయి. కిందికి పెట్టి చెప్తే వాళ్ళకి పోతాయి. మధ్యలో పెట్టి చెప్తే ఈ మధ్యలో ఈ లోకంలో ఎవరున్నామండి? మనుష్యులమున్నాం. మన గురువులు, మన పెద్ద మనుషులకు దండం పెట్టినట్టు. రెండు చేతులు ఈ బ్రహ్మరంధ్రం, మాడనెత్తి ఉంది కదా, తెలుగులో చెప్పాలంటే మాడ. ఈ బ్రహ్మరంధ్రం సహస్రార చక్రం ఉంటుంది. దీనికి పైన పెట్టి జై చెప్తేనే దేవుడికి వెళ్తుందట. అలా చెబితే 100కి 100 మార్కులు పడతాయి. చూద్దాం ఎవరు దయ్యాల పార్టీలో ఉన్నారో, ఎవరు మనుషుల పార్టీలో ఉన్నారో, ఎవరు దేవుడికి చెప్తారో ఇప్పుడు బయటపడుతుంది. చూద్దాం. గోపాలకృష్ణ భగవానికి, రామచంద్ర భగవానికి జై. గట్టిగా చెప్పనోళ్ళందరికీ, చెప్పనోళ్ళకు కూడా జై చెప్పిన, అందుకే గట్టిగా చెప్తానని. ఏం రాములు గారు అంతేనా? జై గట్టిగా చెప్పమనే చెప్తున్నా, ఏమనుకోవద్దండి. బోలో మొగిలిగిద్ద గ్రామస్తులందరికీ, ఈ దేవాలయానికి సహకరించిన కష్టపడిన దాతలందరికీ, వాళ్ళ సమయాన్ని వాళ్ళ పనులు వదులుకొని ఇక్కడ సమయం పెట్టి కష్టపడినటువంటి భక్తులందరికీ. అంతే కదండి, మన వ్యాపారాలు మన ఉద్యోగాలు మనం చూసుకుంటే వాళ్ళు రాత్రుళ్ళు పగలు ఇక్కడ ఉండి నీళ్లు కొట్టి ఊడ్చి చెత్త మోసి ఇటుకలు మోసి ఇంత అద్భుతంగా పూల అలంకరణ.